సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎంటరింగ్ ఆర్డర్ ని మేము స్వాగతిస్తున్నాం ముఖ్యంగా అరవై ఐదు లక్షల ఓటర్లను ఎలక్షన్ జాబితాలో నుంచి తొలగించడం స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేస్తున్నటువంటి దారుణాన్ని ఈరోజు ప్రశ్నించడం జరిగింది ఒకవేళ అరవై ఐదు లక్షల ఓట్లను డిలీట్ చేసినట్లయితే వాటన్నింటినీ కూడా పబ్లిక్ ప్రొఫైల్లో పెట్టి ఎందుకు డిలీట్ చేసిరో చెప్పాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు అడిగింది ఇది చాలా గొప్ప నిర్ణయం సుప్రీంకోర్టుది ఎందుకంటే మీ అందరు చూస్తున్నారు గత రెండు వారాలుగా మేము పార్లమెంట్ సభ్యులందరం కూడా రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పై చర్చ జరగాలే అని మేం రోజు కూడా హౌస్లో అడగడం జరుగుతుంది స్పీకర్ దాన్ని పై దృష్టి పెట్టకుండా హౌస్ ని అడ్జన్ చేస్తూ ఈ రోజు సుప్రీంకోర్టు ఇంటర్ఫియర్ కావడంతో మనము ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది ఒక మెయిన్ పిల్లర్ అంటే మెయిన్ స్తంభం అటువంటిది గనక ఏదన్నా ప్రలోభాలకు గాని ప్రెజర్ గానికి లోనేట్టు అయితే ప్రతిపక్షాలకు గాని ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ హక్కును వినియోగించుకునే పరిస్థితి ఉండదు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎవరిని కూడా ఓటర్ లిస్టులలోకి వెళ్లి వాళ్ళ వాళ్ళ పౌరసత్వం గురించి కానీ ఇంకే అంశాల కులంతో గాని దేంతో గాని డిలీట్ చేసేటువంటి ప్రయత్నం చేయడానికి వీలు లేదు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉన్న ఓట్లను డిలీట్ చేయాలంటే కూడా చాలా ఎందుకు చేస్తురని చెప్పి చేయాల్సిన అవసరం ఉంది కానీ గతంలో మీరు రాహుల్ గాంధీ గారు మొన్న ఇచ్చినటువంటి ప్రెజెంటేషన్ ద్వారా మనకు క్లియర్గా అర్థమైంది ఏంటంటే అటు మహారాష్టలో కానీ ఇటు కర్ణాటకలో కానీ దొంగోట్లు నమోదు కావడమే కాకుండా బతుకున్న వారిని కూడా చనిపోయినట్టు చనిపోయిన వారిని బతుకున్నట్టు అసలు పేర్లే తప్పుగా ప్రచురణ జరిగింది కాబట్టి భారతదేశంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చాలా క్లారిటీతో న్యూట్రల్ గా పనిచేయాల్సిన అవసరం ఉందని ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే ఇంటర్వ్యూ ఆర్డర్ ఉందో దీని ద్వారా మేమందరం కూడా సంతోషిస్తున్నాం డెఫినెట్ గా ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన అవసరం మనందరి మీద ఉందని తెలియజేస్తున్నాం